రావణాసురుడికి ఏం మతి లేదా? రాముడు భగవంతుడని తెలియదా? అంత జ్ఞానం ఉన్నవాడు శివతాండవ స్తోత్రం అల్లాడు కదా, మహాభక్తుడు కదా, మహాతపస్సు కదా, సీతాదేవి లక్ష్మీదేవి అని తెలియదా? ఎందుకు తీసుకొచ్చాడు అసలు పని లేక? పైగా వాడికి ఏం భార్య లోట ఏమన్నా మహాసాధ్వి మండోదరి ఉంది కదా, ఆవిడకంటే సీత అందమైందని రామాయణం ఏం చెప్పలేదు. మండోదరి చాలా అందమైంది. పోనీ విద్య అనుకుందామా, మండోదరి సవాల్ చేసింది, సీత నాతో దేంతో సరిపోతుందో రమ్మని చెప్పింది. మండోదయంలో కానీ విద్యలో కానీ దేంట్లోనూ నాతో సరిపోదు కదా, నువ్వు ఏం చూసి వ్యామోహపడుతున్నావయ్యా? సీతను నీ పిచ్చి కాకపోతే ఏమీ లేదని చెప్పింది ఆవిడ. నీ పిచ్చి కాకపోతే ఏమీ లేదు, తా వలచింది రంభ, తా మునిగింది గంగ అనుకోవడం తప్పితే ఏమీ లేదా, ఎందులోనూ సరిపోదు కదా. సాధారణంగా పరస్త్రీని మరిగిన వాడు భార్యలో లోపాలు అంతకుముందు లేకపోయినా ఇప్పుడు వెతకడం మొదలెడుతూ ఉంటాడు. అంతకుముందు తులసి మొక్క వీడికి ఇప్పుడు గంజాయి మొక్క కింద కనపడుతూ ఉంటుంది. ఈ పరిచయాలు లేకపోతే వాడు బాగానే ఉంటాడు. అందుకని అడుగుతూ ఉంటారు, అంత అమాయకంగా సీతాదేవిని ఎత్తుకొచ్చాడు, పైగా సీతాదేవిని ఇచ్చేయచ్చు కదండి, ఏ రకంగా రాముడు ముందు వీడు సరిపోతాడు? దుర్వ్యసనాలు చాపల్యాలు మన జీవితాన్ని ఎంత నాశనం చేస్తాయో మనం అర్థం చేసుకోవాలి.